వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. అక్రమ కేసులను వెంటనే, అక్రమ కేసులను వెంటనే, అక్రమ దాడులను వెంటనే, అక్రమ దాడులను వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత,
ఉపసంహరించాలి. చూడండి,
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. వెంటనే
ప్రభుత్వ వైఖరిని
అరికట్టాలి,
ప్రభుత్వ వైఖరిని, అక్రమ అరెస్టులపై ప్రభుత్వ వైఖరిని, అక్రమ అరెస్టులపై ప్రభుత్వ వైఖరిని, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను.
అరికట్టాలి. Down, down state government, down, down state government, down, down state government.
Down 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 down. ఈరోజు సాక్షి జర్నలిస్టుపై ధనుంజయ రెడ్డి గారి మీద పోలీసులు చేసినటువంటి దుర్మార్గమైన దాడులను జర్నలిస్టు సంఘాలందరూ కూడా కలిసి ఖండించడం జరుగుతోంది. ఇట్లాంటి దాడులు ప్రభుత్వం యొక్క నిరంకుశత్వాన్ని తెలియజేస్తోంది. వీటిని వెంటనే ఆపవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మరీ మరీ డిమాండ్ చేస్తున్నాము.
ఇలా ఇష్టానుసారంగా రాష్ట్ర ప్రభుత్వం సాక్షిపై కక్ష సాధింపు ధోరణితో వ్యవహరించడం సరికాదు. కేవలం సాక్షిని టార్గెట్గా చేసుకుని ధనుంజయ రెడ్డి గారి పైన వాళ్ళ నివాసంలో ఇవాళ ఉదయం అక్రమంగా చొరబడి పోలీసులు ఎటువంటి అనుమతులు లేకుండా సోదాలు చేసి ఇబ్బందులు గురి చేయడం అనేది సరైన పద్ధతి కాదు. కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును జర్నలిస్టులు తీవ్రంగా ఖండించాలి. ప్రజాస్వామ్యంలో ఇటువంటి సరికాదన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలని కోరుతున్నాం.
సాక్షి చీఫ్ ఎడిటర్ ధనుంజయ రెడ్డి గారిపై జరిగినటువంటి అనుచిత దాడి ఈ యొక్క రాష్ట్రంలోనే అనేకమైన పత్రికా స్వేచ్ఛను తూట్లు పొడిచే విధంగా ఉంటుంది. ఒక వ్యక్తి మీద దాడి జరగటం అంటే మామూలుగా చట్టబద్ధంగా కూడా న్యాయం కాదు. అది ఒక పత్రిక ఎడిటర్ మీద దాడి జరగటం అంటే ఎంత హేయమైన నీచమైన సంఘటన అనేది ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం గుర్తెరగాలి. ఇది ఏ విధంగా చూసినా కానీ చట్టపరిధిలోనిది కాదు, రాజ్యాంగబద్ధమైనది కాదు. వాక్కు స్వాతంత్ర్యం ఉంది మనకి, పత్రికా స్వేచ్ఛ ఉంది. ఈ పత్రికా స్వేచ్ఛను, వాక్కు స్వాతంత్ర్యాన్ని అరికట్టే విధానంలో పోలీసులు ప్రవర్తించే విధానం మంచిది కాదు. ఇది సమాజానికి అంత మంచిది కాదని చెప్పేసి ముక్తకంఠంతో జర్నలిస్ట్ తరపున నేను ఖండిస్తున్నాను.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. అక్రమ కేసులను, అక్రమ కేసులను, అక్రమ కేసులను, అక్రమ కేసులు.